మీ వంటి వారి చెవిలో వేసే వార్త వాడను నేను.
ఈమె అడ్డం కూర్చున్నది కొంచెం.
నాకు సమయం ఎక్కడిది?
అవునవును, వార్తావహుడవు, కలహకారకుడవు చుండును.
ఆ ఏమనుతున్నారు స్వామి?
ఆ ఏమీ లేదు, మీరన్నది నిజమే కదా, మీకు సమయం ఎక్కడిది అని అనుచుంటిని.
అవును, సేవకులు గాని అంగరక్షకులు గాని మీ చెంతన లేరు. మీరు ఒంటరిగా ఇక్కడేం చేస్తున్నారు?
నారద, నేను అసహాయ శూరుడను. సేవకులు అంగరక్షకులతో నాకు పని ఏమి? ఎంతటి శత్రువుతోనైనా నేను ఒంటరిగానే పోరాడగలను. నాకు ఎవరి సాయం అక్కర్లేదు స్వామి. ఇక్కడ ఏమి చేయుచుంటిరి అని నన్ను అడుగుతున్నారే, మీకు కనబడటం లేదా? వ్యాయామం చేయుచు శరీర దారుఢ్యం పెంచుకుంటున్నాను.
ఓహో, తిన్నదరగక ఈది పాలు పడుతున్నావా?
ఏమనుచుంటివి నారదా?
ఏమీ లేదు బలరామదేవా, నేను కూడా మీ వలె కండలు పెంచుకొని శరీర దారుఢ్యమును పెంచుకున్నచో బాగుండును కదా అని అనుకొనుచున్నాను.
తక్కదిమి తక్కదిమి తరిగిట తక్కదిమి అని తాను వేయుచు పాట పాడుచు నాట్యం చేయు మీకు శరీర దారుఢ్యంతో పని ఏమున్నది?
నేను త్రిలోక సంచారిని కదా, ఎప్పుడైనా ఎక్కడైనా ఏ లోకమునందైనా ఎవడైనా నన్ను బెదిరింపజూచినచో వాడిని ఎదిరించుటకు కండబలమున్నచో బాగుండును కదా అని.
మార్చి అట్లయినచో మార్చి వైరులను ఎదిరించుటకు ఒక కండబలం ఉండచో చాలదు, గుండె ధైర్యం కూడా ఉండవలెను సుమా. మరి నీకంతటి ధైర్య సాహసాలు కలవా?
బలరామదేవ, నన్ను మరీ అంత బలహీనునిగా తలంపకుడు. నాకు కండబలము లేకపోయినను ఎంతటి వాడినైనను నా బుద్ధి బలముతో మట్టి కనిపించగలను.
మార్చి అట్లయినచో నీ బలం ఇప్పుడే ప్రదర్శించుటకు నీకు ఇప్పుడే మంచి అవకాశం కల్పించదు. వెంటనే నీ చంకనున్న తమ్మురను తీసి ఆ ప్రక్కన పెట్టి ఆ గోచి పైకి లాగి నడుముకు గట్టిగా బిగించుము.
ఆ ఎందులకు స్వామి?
ఎందులకందువా? కయ్యమనరింపవలెనన్న కాంక్షతోడా చేతులు చివ చివ మడుచు తెలుగుచుండే తిమ్మిరెక్కిన చేతుల తీట తీరా మల్ల యుద్ధము చేయుదమయ్యా రమ్ము.